హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా Chevrolet Captiva. చూడండి, 2010 11 రిజిస్ట్రేషను, HR బండి, ఎన్ఓసితో పాటు మేము ఇస్తామండి. చూడండి, ఈ వెహికల్ సూపర్గా ఉంది. 22 23 మైలేజ్ కూడా 20కి తగ్గకన్నా వస్తుందండి. 7 సీటరు. చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, ఏసీ చూడండి, పుష్ బటన్ అండి. సీట్లు లోపలికి పోయేది, పైకి వచ్చేది. మరి మీరే చూస్తున్నారు, క్లారిటీగా చూడండి. ఇది 4 windows, 4 steering, central lock. Reading చూడండి, తక్కువ రీడింగ్ తిరిగింది. లోపల ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ సూపర్గా ఉంది. సీట్లు చూడండి, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. లోపల సన్ రూఫ్ కూడా ఉందండి. సన్ రూఫ్ అంటే కన్నా మీకే అర్థమవుతుంది. చూడండి, సన్ రూఫ్ కూడా ఉన్నదండి. ఇటువంటిది సన్ రూఫ్ కూడా ఉంది. మరి చిన్నపిల్లలు కూడా కూర్చొని పోవచ్చు. 7 సీటర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. చూడండి, వెహికల్ సూపర్గా ఉంది. సన్ రూఫ్ వెహికల్, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ చూడండి. అవుట్లుక్ చూడండి. ఇట్లా ఎక్కడన్నా లాంగ్ లగేజ్ పోవాలనుకుంటే కన్నా చూడండి, సీట్లు ఫోల్డ్ చేసినామంటే కన్నా ఇట్లా కూర్చోవచ్చు. మరి లగేజ్ ఏమన్నా వేయచ్చు. మరి ఇక్కడ చూడండి, వెహికల్ లోపల జాకీ బిట్టు మరి ఇటువంటివన్నీ కూడా తీసుకోవచ్చు. కింద స్టెప్నీ కూడా ఉంది. మరి చూడండి, ఇటువంటిది వెహికల్ సూపర్గా ఉంది. వెహికల్ సూపర్గా ఉంది. మీరే చూస్తున్నారు నేను ఎక్కడ తీస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈరోజు మా ఓనర్ కూడా వచ్చాడండి. మరి ఈ వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసేదానికి. చూడండి, వెహికల్ Chevrolet Captiva వైట్ కలర్కు మరి దొరికేదే కష్టము. చూడండి, ఇటువంటి వెహికల్ అన్నీ మన వద్ద ఉంటాయి. మీకు ఈరోజు 5వ నెల 11వ తారీఖు 2024న సాయంత్రము 5 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నాను. మీరే చూస్తుంటారు నేను ఎక్కడ తీస్తున్నా ఎక్కడ తీస్తున్నా. ఆల్ వెహికల్ మన వద్ద ఉంటాయి కాబట్టి మీరే చూడండి సోదరులారా. ఆల్ వెహికల్, ఇటువంటి వెహికల్ అన్నీ తక్కువ రేటుతో బంపర్ ఆఫర్లతో మేము ఇస్తాము. కాబట్టి మన ఛానల్ చూసేవాళ్ళు మీరు అర్జెంటుగా వచ్చి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. లేట్ చేసుకోవద్దు సోదరులారా. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో కేవలం 1,00,000 రూపాయల నుంచి మన వద్ద స్టార్ట్ అవుతాయి. ఆల్ వెహికల్ ఉంటాయి. మీకు ఏమన్నా వెహికల్ కావాలన్నా కానీ మన వద్ద లేని వెహికల్ కూడా తక్కువ రేటుతో తక్కువ రీడింగ్ తిరిగిండేది. చాలామంది చాలా వరకు కస్టమర్లు అన్నా మళ్ళీనా మా వెహికల్ ఇచ్చేస్తామని కూడా చాలామంది చెప్తుంటారు. కాబట్టి మీకేమన్నా వెహికల్స్ కావాల్సినా కూడా స్విఫ్ట్ డిజైర్లు, వితిఎస్లు, XUV 500లు అతి తక్కువ రేటుతో మన వద్దకి వస్తుంటాయి. మీరు బ్రోకర్ ఫీజు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఏమీ అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ టు ఓనర్, అంటే కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు మీరు మీరే మాట్లాడుకోవచ్చు. మరి వాళ్ళ Address, వాళ్ళ ఫోన్ నెంబరు, మరి వెహికల్ అంతా నేనే చూపెడతాను. కాబట్టి మీరే గమనించండి సోదరులారా. మన వద్ద ఎప్పుడు 20-30 cars అన్నా మల్లన్న మా వెహికల్ అమ్మే అనేసి మన వద్ద పెడతా ఉంటారు. కాబట్టి ఈ Chevrolet Captiva కూడా ఇప్పుడు ట్రస్ట్ రైల్ కూడా వేస్తాము. మీరే చూడండి, కేవలం 3,25,000కి ఇస్తానండి. 20 వస్తుంది మైలేజు, 7 సీటరు, పాచినారు కదా ఉన్నట్లుంటుందండి, సూపర్గా ఉంటుంది డ్రైవింగ్. కాబట్టి AC working, system working, central lock, remote మీరే చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఫ్రెష్ రైల్ వేస్తున్నాము, వెహికల్ కండిషను అన్నీ మీరే చూడొచ్చు. వేగంతో దాదాపు 150 ఫాస్ట్, 200 ఫాస్ట్ కూడా వెహికల్ పోతుంది. మీరే గమనించండి సోదరులారా. ఇప్పుడు ఫ్రెష్ రైల్ వేస్తున్నాం. వెహికల్ చూడండి, 40 పోతుంది ఫాస్ట్, 40 నుంచి 60 వచ్చిందండి. 60, 80 ఫాస్ట్లో పోతున్నాము. మీరే గమనించండి సోదరులారా, మనం ఎక్కడ ట్రైల్ వేస్తున్నాం అనేసి చూడండి. లగ్జరీగా ఉంటుందంటే ఫ్యామిలీకి 7 సీటర్లు. కాబట్టి మీరు చూసేవాళ్ళు, మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇటువంటి వెహికల్ దొరకాలంటే మనము లక్ బై లక్ అండి, అదృష్టం చేసిండల్లా, అదృష్టం చేసిండల్లా. కాబట్టి మీరే గమనించండి, మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూను 7 సీటరు లోపల చూడండి, ఇంటీరియర్ కానీ, సన్ రూఫ్ కానీ, అవుట్లుక్ కానీ మీరే చూస్తున్నారు. డ్రైవింగ్ ట్రస్ట్ రైల్ వేస్తున్నాము. వెనపక్క చూడండి, వెనపక్క సీట్లన్నీ కండిషన్ అంతా చూపెడుతున్నాము. కాబట్టి మీరే అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. చాలా మంది చాలా వరకు మాకంతూ మంచి వెహికల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది తక్కువ రీడింగు ఏసీ చూడండి, ఏసీ సిల్డ్ సూపర్ గా వస్తుంది. సిస్టమ్ చూడండి ఎక్సలెంట్ గా ఉంది. సీట్ కండిషన్ చూడండి, అంతా ఫోల్డ్ అవుతాయండి. కాబట్టి మీరే చూస్తున్నారు, లోపల చిన్నపిల్లలు ఎవరన్నా కానీ పైన ఎక్కి కూడా నిల్చుకోవచ్చండి. కాబట్టి మా ఓనర్ కూడా ఇక్కడ కూడా కూర్చో ఉన్నాడు, ఆయన కూడా పైకి ఎక్కి చూడాలని కూడా ట్రై చేస్తున్నాడు. మరి ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి, మీరే చూడండి సోదరులారా. ఇప్పుడు ట్రస్ట్ రైల్ వేసినాము, మరి వెహికల్ ఆపుతున్నాము. ఇప్పుడు మీకే ఒక క్లారిటీ వస్తుంది. ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి.
ఓకేనా? చూడండి, ఇటువంటి వెహికల్ అన్ని మన వద్ద ఉంటాయి. బెంజ్ cars కూడా మన వద్ద ఉంటాయి. ఈ వెహికల్ కేవలం 3,25,000, 25,000కే మేము ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది. కేవలం 3,25,000 అంటే 3,25,000కే మేము వెహికల్ ఇస్తాం. 2010 11 రిజిస్ట్రేషను ఎన్ఓసితో పాటు మేమే ఇస్తానండి. డీజిల్ వెహికల్ 7 సీటరు చాలా మంది అడుగుతారు. అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. బెంజ్ కారు కూడా ఉందండి. ఆ వెహికల్ చూడండి, 3,50,000కి ఇస్తా, ఆటోమేటిక్ గేర్లు. కాబట్టి చూడండి, ఈ వీడియో చూసిన తక్షణమే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. 3,25,000కే ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా Address అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్. నా ఫోన్ నెంబర్ పైన వస్తా ఉంటుంది, కింద లింక్ వస్తూ ఉంటుంది. Address ఎత్తుకొని వచ్చేయండి సోదరులారా. లైక్ చేయండి.